జై జగన్! జై జగన్! వర్ధిల్లాలి రూపన్న నాయకత్వం! వర్ధిల్లాలి రూపన్న నాయకత్వం! వర్ధిల్లాలి రూపన్న నాయకత్వం! వర్ధిల్లాలి రూపన్న నాయకత్వం! జై
జై జగన్! జోహార్ వైఎస్ఆర్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! జై జగన్! జై జగన్! రూపన్న నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జగన్!
ప్రజల ఆశాజ్యోతి, మా అందరి ఆరాధ్య నాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు నెల్లూరు నగరంలోని జగనన్న భవన్లో ఈరోజు పెద్దలు మూలస్థానేశ్వర దేవస్థానం చైర్మన్ లోకిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి గారు, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దార్ల వెంకటేశ్వర్లు గారు, సహచర కార్పొరేటర్లు ఇంతియాజ్ గారు, గోగుల నాగరాజు గారు, మైనార్టీ నాయకులు హాజీ గారు, ఇతర నాయకులు అందరి సమక్షంలో అత్యంత ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఏదైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన యొక్క ప్రజా సంకల్ప పాదయాత్రలో ప్రజల యొక్క కష్ట సుఖాలు చూసి నేను అధికారంలోకి వస్తే అన్ని రకాలుగా అటు సంక్షేమం ఇటు అభివృద్ధి చేస్తానని చెప్పాడో, గతంలో ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఈ 4 సంవత్సరాల 9 నెలల పాటు అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు, అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన నాయకుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్. తండ్రి కాలేకపోతున్నారని బాధపడుతున్నారా? వీర్య కణాల కౌంట్ తక్కువ ఉన్నాయా? జీరో కౌంట్ తో బాధపడుతున్నారా? మగవారి సంతాన సమస్య కొరకు ప్రత్యేకంగా స్థాపించబడిన పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్ ని సంప్రదించండి. కంప్యూటరైజ్డ్ సెమెన్ అనాలిసిస్ అందుబాటులో కలదు. సంప్రదించండి Pulse Androcare hospital, Shanti sweets వెనుక, SBI ATM పక్కన, Vijayamahal gate road, Nellore. Contact 08612348999.
అదేవిధంగా రాబో సార్వత్రిక ఎన్నికల్లో, మరొక 2-3 మాసాల్లో జరగబో సార్వత్రిక ఎన్నికల్లో తిరిగి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేదానికి మేమందరం శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, 2024 జగనన్న జన్మదిన వేడుకలు ఇంతకంటే ఘనంగా, ఇంతకంటే గొప్పగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, జగనన్న భవన్ ఏ సంకల్పంతో అయితే మేము ప్రారంభించుకున్నామో మా నాయకులు, కార్యకర్తలు అందరూ రాబో ఎన్నికలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
జై జగన్! జై జగన్! వర్ధిల్లాలి రూపన్న నాయకత్వం! వర్ధిల్లాలి రూపన్న నాయకత్వం! వర్ధిల్లాలి రూపన్న నాయకత్వం! వర్ధిల్లాలి రూపన్న నాయకత్వం!
జై జగన్!
జోహార్ వైఎస్ఆర్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! జై జగన్! రూపన్న నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జగన్!